ఏమైనా ఉన్నా కూడా మీరు చెప్పండి, తప్పకుండా కూడా నేను చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. ఈరోజు ప్రత్యేకించి మన ఏసీపీ గారిని చూశాను నేను. ఆయన మన జిల్లా వాసైనా గుంటూరులో ఉన్నా, ఈరోజు సొంత గిద్దలూరైనా కూడా హైదరాబాద్లో ఉన్నా కూడా ఈరోజు మన కోసం, ఈరోజు మన వాళ్ళందరూ ఉన్నారు ఉద్యోగస్తులనే కోసం ఈరోజు ఆయన కూడా ఈ సభకు రావడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి పెద్దలంతా ఉన్నారు. మన పార్వతమ్మ గారు చైర్మన్గా ఉన్నారు. చైర్మన్గా ఈరోజు మనం ఏం చేసుకోవాలో చేసుకోవాలన్నా కూడా ప్రభుత్వంలో మనకు అంటూ మన చైర్మన్గా మన వాళ్ళు ఉన్నారు. ఉండేటప్పుడు మీరు ఎట్లా చేసుకోవాలా, సంఘాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది కూడా మీ అందరూ కూడా ఆలోచించుకొని వాళ్ళు వచ్చినప్పుడు మీటింగ్లు పెట్టుకొని మనం ఏదో భోజనం చేసి వెళ్ళామనేది కాదు. భోజనం చేసిన తర్వాత అయినా పెద్దలంతా కూర్చొని చైర్మన్ గారిని పెట్టుకొని, అదేవిధంగా మన ఏసీపీ గారు, మన ఇన్కమ్ ట్యాక్స్ మన స్వర్ణలత గారు, ఆమె కూడా మన జిల్లాలోనే ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్నారు, ఆఫీసర్ వాళ్ళు ఉన్నారు. ఈరోజు కందుకూరు నుంచి ఆ పెద్దలు వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు.
ఈడెవడ్రా బాబు నిల్చొని?
కూర్చోండి, కూర్చొని మన ఒంగోలులో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మన జిల్లాకు వచ్చాక ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మనం ఎలా ఉన్నారు, ఏంటి సమస్యలు ఏమున్నాయి, ఏ సమస్యల నుంచి ఈరోజు ప్రభుత్వం నుంచి మనం చేసుకోగలం అనే దాని మీద మీరు అవగాహన చేసుకోగలిగారంటే కొంతమందికి మనం సర్వీస్ చేసిన వాళ్ళు అవుతారు, కొంతమందికి మీరు ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు. అంతేగాని మనం ఏదో మాట్లాడుకోవటం, భోజనాల కింద రెడీగా ఉన్నాయి, వేడివేడిగా వస్తున్నప్పుడు వాసన వచ్చింది, మన గారెలు ఇవన్నీ వాసన వస్తూ ఉంది కాబట్టి అవన్నీ తినేసి మళ్ళీ మనం ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు వెళ్ళటం కాదు. వచ్చినప్పుడు మనం సంఘానికి మనం ఏం చేసామనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా పెద్దలంతా కూడా ఈరోజు చాలామంది వచ్చారు. మీ అందరూ కూడా కూర్చొని సమాజానికి అదేవిధంగా మన వాళ్ళకి మంచి చేయండి. మీ వెనకాల మేము ఉంటాం. తప్పకుండా కూడా మీరు ఎప్పుడు ఏం చెప్తే కూడా నేను చేయటానికి సిద్ధంగా ఉంటానని మరోసారి మీ అందరు కూడా తెలియజేస్తూ, నేను అందులో ఈరోజు తిరుపతి ఒక సాయంత్రం ఒక పెళ్ళి ఉంది, మన సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి మన పార్టీలో పెట్టినప్పటి నుంచి ఉన్నాడు, వాళ్ళ మనవడిది పెళ్ళి ఉంది. దానికోసం నేను మళ్ళా వెళ్ళాలి కాబట్టి నేను ముందు మాట్లాడేసి వెళ్తున్నా. మీరు మళ్ళీ మీరందరూ కూడా సంఘం వాళ్ళంతా కూర్చొని ఏదో ఒకటి చేయండి. మేము ఒంగోలులో అయితే మళ్ళా మీరు సంవత్సరానికి వచ్చాక ఇంకా మార్పులు కనపడతాయి, మళ్ళా సంవత్సరానికి వచ్చాక మార్పులు చేస్తాయి. మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఈ ఒంగోలు అనేది అన్ని రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. 14, 19లో మేము చేసాం. ప్రభుత్వం అయిపోయిన తర్వాత మళ్ళా సర్వనాశనం చేశారు, మళ్ళా చేస్తూ ఉన్నాం. మొన్న తుఫాను కూడా జరిగితే మొన్న 2010లో లైలా తుఫాను 18 సెంటీమీటర్ల వర్షం పడితే మొన్న తుఫాన్కి 25.72 సెంటీమీటర్ల వర్షం పడింది. ఒక్క రోజు లోపలే మొత్తం టౌన్ క్లీన్ చేయించాం. ఒక్క రోజులో వాటర్ అంతా వెళ్ళిపోయింది. అంటే ముందు చూపుతోటి ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లం వస్తుందని, వర్షం వస్తే ఎక్కడ ఇబ్బంది వస్తుందని చెప్పి దాన్ని అన్నీ చూసాం కాబట్టి ఈరోజు పూర్తిగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఆస్తికి ఇబ్బంది లేకుండా.